నమస్తే అండి, welcome back to new updates nine. తల్లికి వందనం పథకం పైన ఒక భారీ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తల్లుల ఖాతాల్లోకి ఈ మే నెలలో పదిహేను వేలు అయితే జమ చేయబోతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ప్రతి తల్లుల యొక్క అకౌంట్లోకి ఈ పదిహేను వేలు అనేవి ఎప్పుడు జమ కాబోతున్నాయి, కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి, ఈ పథకం యొక్క కొత్త మార్గదర్శకాలు ఏంటి, అదేవిధంగా ఈ పథకానికి ఎంతమంది అర్హులు, ఎంతమంది అనర్హులు అనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో మీకు అందజేయబోతున్నానండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒకటో తరగతి నుండి ఇంటర్ చదివే ప్రతి విద్యార్థులకు, అదేవిధంగా వారి తల్లులకు ఈ వీడియో అనేది మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతుందండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు ఈ వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అసెంబ్లీలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించినటువంటి బడ్జెట్ను ప్రవేశపెట్టారు. అయితే ఈ బడ్జెట్లో విద్యార్థులకు సంబంధించిన తల్లికి వందనం పథకంపై క్లారిటీ ఇచ్చారు. ఇచ్చిన హామీలు దిశగా కేటాయింపులు చేశారు. తల్లికి వందనం పథకం కోసం బడ్జెట్లో తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లను కేటాయిస్తున్నట్లు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు ప్రకటించారు. అలాగే వచ్చే విద్యా సంవత్సరం నుంచి పథకం అమలు చేస్తున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో విద్యా వ్యవస్థను చక్కదిద్దే అత్యంత కఠినమైన బాధ్యతను మంత్రి నారా లోకేష్ తన భుజస్కంధాల మీద వేసుకున్నారని, నేటి బాలలే రేపటి పౌరులనే భావనతో విద్యా వ్యవస్థను ప్రక్షాళన మొదలుపెట్టారని, రిజల్ట్స్ ఓరియంటెడ్ ఎడ్యుకేషన్పై దృష్టి సాధించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి టెక్నాలజీ విషయాలను పాఠ్యాంశాలకు తీసుకురావడానికి ఆయన చేసిన ప్రయత్నాల్లో పిల్లలు ప్రపంచ స్థాయిలో పోటీపడి రాణించడానికి సిద్ధమవుతున్నారన్నారు. రాష్ట్రంలో పిల్లలకు విద్య అందించడం తల్లిదండ్రులకు భారం కాకూడదని తమ ప్రభుత్వం బలంగా విశ్వసిస్తుందని అన్నారు పయ్యావుల కేశవ్. ఏ కారణం చేత ఏ బిడ్డ విద్యకు దూరం కాకూడదని విశ్వసిస్తున్నామని, అందుకు ప్రతి తల్లి తన పిల్లలను పాఠశాలకు పంపేలా ప్రోత్సహించే లక్ష్యంతో మరో సూపర్ సిక్స్ హామీని అమలు పరిచే దిశగా తల్లికి వందనం పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు ప్రకటించారు. ఇంట్లో చదువుకునే ప్రతి విద్యార్థికి తల్లికి వందనం అందించేందుకు కేటాయింపులు చేశామన్నారు. ఈ పథకం ప్రభుత్వం మరియు ప్రైవేట్ పాఠశాలలో ఒకటి నుంచి పన్నెండవ తరగతి చదువుతున్న పిల్లలకు వర్తిస్తుంది అన్నారు. తల్లికి వందనం కోసం తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లను కేటాయిస్తున్నట్లు తెలిపారు. సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర పథకం ద్వారా ముప్పై ఐదు పాయింట్ అరవై తొమ్మిది లక్షల మంది విద్యార్థులకు ఉచితంగా పుస్తకాలు, యూనిఫామ్లు అందిస్తామని, అదేవిధంగా డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకం ద్వారా విద్యార్థులకు పౌష్టికాహారం అందిస్తున్నామన్నారు. ఉపాధ్యాయులకు స్నేహపూర్వక వాతావరణంలో కూడిన విద్యా వ్యవస్థను కోసం మంత్రి నారా లోకేష్ చొరవతో తమ ప్రభుత్వం అన్ని ప్రభుత్వ పాఠశాలకు ఉచిత విద్యుత్తును అందించాలని నిర్ణయించిందని తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో పాఠశాల విద్యాశాఖకు ముప్పై ఒక వేల ఎనిమిది వందల ఐదు కోట్లు కేటాయింపులు ప్రతిపాదించారు. భవిష్యత్తు సవాళ్లకు విద్యార్థులను సిద్ధం చేయడం, అందరికీ సమాన అవకాశాలను కల్పించడం కోసం బలమైన సమ్మిళిత ఉన్నత విద్యా వ్యవస్థను నిర్మించడానికి ప్రభుత్వం అంకితభావంతో ఉన్నదన్నారు. అధునాతన తరగతి గదులు, ప్రయోగశాలలు, డిజిటల్ లైబ్రరీతో విద్యార్థులను మరియు విద్యాలయాలను ఆధునీకరించడం వంటి కీలక నిర్ణయాల ద్వారా విద్యార్థులను అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా తయారు చేస్తున్నామన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని అయినటువంటి అమరావతిలో ఈ రాజధాని పనులు పునఃప్రారంభం చేయాలని సంకల్పించి దానిని ప్రారంభోత్సవ వేదిక ప్రధానమంత్రి మోదీ గారిని కూడా ఆహ్వానించడం జరిగిందండి. ఈ అమరావతి పునఃప్రారంభ వేదికలో ప్రధానమంత్రి మోదీ గారి సమక్షంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకంపై పలు సంచలన వ్యాఖ్యలు చేశారు.
మంత్రులు, ఎంపీలు, ఎం ఎమ్మెల్సీలు మొదలైన వారితో టెలికాన్ఫరెన్స్లో మాట్లాడుతూ ఈ మే నెలలో తల్లికి వందనం పథకం అమలు చేస్తున్నట్లు వెల్లడించారు. గత ప్రభుత్వం హయాంలో ఇరవై ఎనిమిది లక్షల మంది తల్లుల ఖాతాల్లోకి ఈ తల్లికి వందనం పథకం అమలు చేసేవారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక ఎన్నికల మేనిఫెస్టో సూపర్ సిక్స్లో భాగంగా ప్రతి కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అందరికీ ఈ పథకం వర్తిస్తుందని, ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకు ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున అందరికీ అందిస్తామని ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. కాబట్టి ప్రస్తుతం ఈ పథకం యొక్క అర్హుల సంఖ్య అధిక మొత్తంలో పెరిగింది. దీనికి కారణం ఏంటంటే గత ప్రభుత్వం కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉన్నా తల్లికి మాత్రం అర్హులుగా ప్రకటించి ఒకరికి మాత్రమే ఈ తల్లికి వందనం డబ్బులు అనేది విడుదల చేసేది. కానీ కూటమి ప్రభుత్వం ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే వారందరినీ అర్హుల జాబితాలోకి పరిగణలోకి తీసుకుంటుంది. తాజాగా ముగిసినటువంటి ఈ కేబినెట్ మీటింగ్లలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ తల్లికి వందనం పథకం పైన కొన్ని కొత్త మార్గదర్శకాలు అయితే విడుదల చేశారండి. ఇవి ఖచ్చితంగా పాటిస్తేనే ఈ తల్లికి వందనం పథకం అనేది మీకు వర్తిస్తుంది. ఈ కొత్త మార్గదర్శకాలను చూసుకున్నట్లయితే విద్యార్థి స్కూల్ యొక్క అటెండెన్స్ అనేది ఖచ్చితంగా డెబ్బై శాతం ఉండాలండి. అదేవిధంగా రేషన్ కార్డు రేషన్ కార్డుకి ఈకేవైసీ అనేది చేయించుకుని ఉండాలి. ఇది తప్పనిసరి అండి. ఈ నెలాఖరి కల్లా ఈకేవైసీ ప్రాసెస్ అనేది పూర్తయిపోతుంది. ఇంకా ఎవరైనా పూర్తి చేసుకుని ఉంటే ఖచ్చితంగా ఈ రేషన్ కార్డుకి ఈకేవైసీ అనేది చేయించుకోండి. అదేవిధంగా ఆధార్ కార్డు అప్డేటెడ్గా ఉండాలి. విద్యార్థి యొక్క తల్లికి ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలండి. దీనికి కూడా మొబైల్ అనేది లింకప్ అయి ఉండాలి. ఇక విద్యార్థి ప్రభుత్వంచే గుర్తించి గుర్తింపబడినటువంటి బడిలోనో లేదా కళాశాలలో చదువుతున్న వారై ఉండాలి. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఈ స్కీమ్ అనేది వర్తించదండి. అదే ఎవరైతే మున్సిపల్ కార్పొరేట్లో వర్క్ చేస్తున్నారో వారికి మాత్రం ఇది వర్తిస్తుంది. ఇంకా మరొక మార్గదర్శకాలు చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే ఫోర్ వీలర్ కారు ఉన్నట్లయితే ఈ పథకం అనేది వర్తించదు. ట్యాక్సీ కానీ ట్రాక్టర్ కానీ ఉన్నట్లయితే మినహాయింపు ఇచ్చిందండి ఏపీ ప్రభుత్వం. అదేవిధంగా సచివాలయ ఉద్యోగులకు కూడా ఈ పథకం వర్తించదని తేల్చి చెప్పింది. అదేవిధంగా మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వచ్చిన వారికి కూడా ఈ పథకం అనేది వర్తించదండి. ఇంకా మీ పేరు మీదుగా పట్టణ ప్రాంతాల్లో అయితే వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువ స్థలం ఉండకూడదు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో అయితే పదిహేను వందల చదరపు అడుగుల కంటే కూడా ఎక్కువ స్థలం అనేది ఉండకూడదు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్యార్థులకు బ్యాగుల బరువు తగ్గించేందుకు సిద్ధమైంది. కొత్త విద్యా సంవత్సరంలో పుస్తకాల సంఖ్యను తగ్గించి కొన్ని సబ్జెక్టులను కలిపి ఒకే పుస్తకంగా ముద్రించారు. ఒకటి రెండు తరగతులకు తెలుగు, ఇంగ్లీష్, గణితం కలిపి ఒకే పుస్తకంగా, మూడు నుంచి ఐదు తరగతుల విద్యార్థులకు నాలుగు పుస్తకాలు మాత్రమే ఉండేలా చర్యలు తీసుకున్నారు. అంతేకాదు విద్యార్థులకు ఉచితంగా పుస్తకాలు, యూనిఫామ్, షూస్ కలిగిన కిట్లను అందిస్తున్నారు. జూన్ పన్నెండవ తారీఖున వీటిని పంపిణీ చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్కూల్ విద్యార్థులకు బ్యాగుల మోత నుంచి విముక్తి కల్పించింది. జూన్ నుంచి ప్రారంభమయ్యే కొత్త విద్యా సంవత్సరంలో విద్యార్థుల పుస్తకాల బరువు తగ్గించింది. పాఠ్యపుస్తకాలు మార్పులు చేసి కొన్ని సబ్జెక్టులను కలిపి ఒకే పుస్తకంగా ముద్రించారు. ఈ నిర్ణయంతో విద్యార్థులు మోసే పుస్తకాల సంఖ్యను తగ్గుతుంది అంటున్నారు. ఇప్పటికే కొత్త పాఠ్యపుస్తకాల మండలి విద్యా వనరుల కేంద్రాలను చేరుతుండగా స్కూలు తెరిచే రోజునే విద్యార్థులకు కొత్త పుస్తకాలు అందించాలని ప్రభుత్వం భావిస్తుంది. కొత్త మార్పుల ప్రకారం ఒకటి రెండు తరగతుల విద్యార్థులకు తెలుగు, ఇంగ్లీష్, గణితం సబ్జెక్టులు కలిపి ఒకే పుస్తకంగా ముద్రించారు. వాటికి సంబంధించిన వర్క్ బుక్లను కూడా కలిపి ఒక పుస్తకంగా ముద్రించారు. అంటే ఇకపై విద్యార్థులు కేవలం రెండు పుస్తకాలు మాత్రమే మోయాల్సి ఉంటుందని అంటున్నారు. ఈ విధానాన్ని సెమిస్టర్ వారీగా అమలు చేస్తామని, ఏటా రెండుసార్లు పుస్తకాలు ఇస్తామన్నారు.
ఆరు ఏడు తరగతుల విషయానికి వస్తే తెలుగు, ఇంగ్లీష్, హిందీ ఒక పుస్తకంగాను, గణితం, సైన్స్, సోషల్ వేరువేరుగా ముద్రించారు. అలాగే ఎనిమిది తొమ్మిది తరగతుల విద్యార్థులకు భౌతిక, జీవశాస్త్రాలు కలిపి ఒక పుస్తకంగా, జియోగ్రఫీ, చరిత్ర, రాజకీయ జీవిత పాఠ్యాంశాలు ఒకే బుక్లో ఉంటాయి. గణితం మాత్రం ప్రత్యేకంగా ఉంటుంది. ఇక పదో తరగతి విద్యార్థులకు మాత్రం పది పుస్తకాలు ఉంటాయి. ఈసారి చాలా సబ్జెక్టులను కలపడంతో విద్యార్థులకు బ్యాగుల మోత భారం ఉండదని అధికారులు చెబుతున్నారు. స్కూలు ప్రారంభమయ్యే రోజున అధికారిక పుస్తకాలు అందేలా చేస్తామని చెబుతున్నారు. అంతేకాదు, నూతన విద్యా సంవత్సరంలో విద్యార్థులకు బుక్స్, యూనిఫామ్, షూస్ కలిపి కిట్ల రూపంలో ఉచితంగా అందిస్తారు. విద్యార్థులకు యూనిఫామ్, బూట్లు, school bag, work book, text book, note book, డిక్షనరీతో కలిపి కిట్ను అందజేస్తారు. ఏపీ ప్రభుత్వం సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర పేరుతో కిట్ను అందిస్తుంది. ఈ కిట్లను ఇప్పటికే రెడీ చేశారు. ప్రస్తుతం జిల్లాలకు పంపించే పనిలో ఉన్నారు అధికారులు. ఈ ఏడాది జూన్ పన్నెండున వీటిని పంపిణీ చేసే అవకాశం ఉంటుంది అంటున్నారు. ఇక ఈ పథకం వర్తించాలంటే కావాల్సినటువంటి అర్హతలు చూసుకున్నట్లయితే విద్యార్థికి చెప్పినట్లుగానే ఖచ్చితంగా డెబ్బై శాతం హాజరైంది ఉండాలి. అదేవిధంగా దరఖాస్తుదారుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి శాశ్వత నివాసితై ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం రెండు లక్షల కంటే తక్కువ ఉండాలి. ఈ పథకానికి తల్లులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. తల్లి దరఖాస్తు చేసుకునే పిల్లలు ప్రథమ తరగతి నుండి పన్నెండో తరగతి వరకు చదువుతూ ఉండాలి. విద్యార్థి కనీసం డెబ్బై శాతం హాజరుండాలి. ఈ పథకం కోసం కావాల్సినటువంటి ప్రూఫ్స్ చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు అనేది తల్లికి మరియు విద్యార్థికి ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా ఆదాయ ధృవీకరణ పత్రం, ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా బ్యాంకు బ్యాంకు వివరాలు, నివాస ధృవీకరణ పత్రాలు ఖచ్చితంగా ఉండాలి. ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి కొత్త కొత్త పథకాల యొక్క లేటెస్ట్ అప్డేట్స్ను మన ఛానల్ ద్వారా మీకు అందిస్తానండి. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.